ఓం యో భూతం చ భవ్యం చ సర్వం యశ్చాధితిష్టతి స్వర్యస్య చ కేవలం తస్మై జ్యేష్ఠాయ బ్రహ్మణే నమః. ఓం అద్వైతం ఈశ్వర సత్యం జగత్ మిథ్యా. ఇది సత్యమేనా? జీవుడు దేవుడు ఒక్కరేనా? ఆత్మ పరమాత్మలో లయము అవుతుందా? పార్ట్ వన్. రామానుజన్ గారు, అద్వైత సిద్ధాంతం, ఈ అద్వైత సిద్ధాంతం అనే దాని గురించి మనకి అవగాహనలోనికి రావాలి. ప్రజలలోనికి కూడా అద్వైత సిద్ధాంతం గురించి వెళ్ళాలి. ఈ అద్వైతము అనేటటువంటి శబ్దము దాటుపాఠంలో తీసి, మీరేం చెప్తారో చెప్పండి సార్. అద్వైత సిద్ధాంతం గురించి ఏం చెప్తారో చెప్పండి రామానుజు గారు. Mike sir, mike mike mike.
జీవుడు అద్వైతము అంటే ప్రకృతిని వదిలేసి జీవుడు పరమాత్మ రెండింటిని తీసుకోబడుతుంది అని చెప్పబడుతుంది. తర్వాత మరి అహం బ్రహ్మాస్మి దాంట్లో వచ్చింది. అంటే ప్రకృతిని వదిలేశారు. అంటే అనేకమైనటువంటి మంత్రాలు, వేద మంత్రాలు కానీ ఉపనిషత్తుల్లో కానీ అనేకంగా ఏకమేవా ద్వితీయం బ్రహ్మం అని ఉంది. అంటే బ్రహ్మము ఒక్కడే, ద్వితీయము లేదు అని. అద్వైతం అంటే రెండే ఉన్నారు అనేటటువంటి భావన ఉపనిషత్తుల ద్వారా తీసుకొని అద్వైతాన్ని తయారు చేశారు. దీనికి అనేకమైనటువంటి ఉదాహరణలు ఈ యొక్క ఉపనిషత్తుల్లో కనపడుతుంది. మరియు వేద మంత్రాలు కూడా కొంత అద్వైతాన్ని చెప్తాయి. కానీ అద్వైతము అంటే దాని అర్థము ఇంకొకరు లేరు, ఒకడే బ్రహ్మము అనేటటువంటి భావాన్ని తీసుకున్నారు. ఆ ఒకే బ్రహ్మము తత్వమసి, అహం బ్రహ్మాస్మి, ప్రజ్ఞానం బ్రహ్మ, ఆయామాత్మ బ్రహ్మ అనేటటువంటి పుట్టుకొచ్చాయి. అద్వైతము అనే భావాన్ని ఎప్పుడైతే తయారు చేశారో ఆ వృక్షంకు నాకు కొమ్మలుగా ఇవి తీసుకుని వచ్చారు. కాబట్టి వాటి యొక్క వివరణ కూడా మనకు అవగాహన అయినప్పుడు మాత్రమే అద్వైతము పూర్తిగా బోధపడుతుంది.
అంటే ప్రజ్ఞానం బ్రహ్మ, బ్రహ్మ ప్రజ్ఞానమే బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి అంటే నేనే బ్రహ్మమును, తత్వమసి నేనే బ్రహ్మమును అయ్యాను, ఆయామాత్మ బ్రహ్మ అంటే బ్రహ్మమును నేనే అనేటటువంటి భావన ఈ ఉపనిషత్తుల్లో సందర్భ సహితంగా వచ్చినటువంటి వాక్యాలను మధ్యలో తీసుకొని సందర్భ సంబంధాన్ని వదిలేసి కేవలం పదాలను తీసుకొని పదాల ద్వారా వాటి వివరణ చేస్తూ వచ్చినటువంటివి ఈ యొక్క మహావాక్యాలు. అంటే అద్వైత సిద్ధాంతానికి ఏవైతే మహావాక్యాలు అంటారో వాటి యొక్క రూపకం జరిగింది. కాబట్టి తత్వ తత్వమసి అను వాక్యమున అస్థి అన్న ప్రథమ పురుష క్రియ ప్రయోగించుటకు బదులు అసి అని మధ్యమ పురుష క్రియ ప్రయోగించబడినది. అంటే అస్థి అనేటటువంటి ప్రథమ పురుష క్రియ ప్రయోగించుటకు బదులు అసి అని మధ్యమ పురుష క్రియ ప్రయోగించబడినది. ఇది హర్ష ప్రయోగం. ఈ విషయము సరిగా తెలుసుకొనకయే పలువురు విద్వాంసులు తత్ త్వం అసి అని మూడు పదాలుగా ఆ బ్రహ్మము నీవే అని అర్థము చెప్పుచు శంకరాచార్యులను అనుసరించుట ఆశ్చర్యకరము. అంటే శంకరాచార్యులే ముందే దాని యొక్క తత్వమసి అనేటటువంటి భావాన్ని ఆయన మూడు పదాలుగా విడగొట్టాడు. కాబట్టి ఇది మనకు చాందోగ్యోపనిషత్తులో ఆరు ఎనిమిది ఏడు.
ఇప్పుడు తత్వమసి అయమాత్మ బ్రహ్మ ప్రజ్ఞానం బ్రహ్మ అహం బ్రహ్మాస్మి, ఇవన్నీ కూడా ఉపనిషత్తు వాక్యాలు. మొట్టమొదట మనం గ్రహించాల్సింది, తెలుసుకోవాల్సింది ఏంటంటే అద్వైతము. ఈ అద్వైతం అనేటటువంటి పదము ఎవరికి వర్తిస్తున్నది? ధాతుపాఠములో ఈ అద్వైతానికి ఏమని చెప్తున్నది? ఒకసారి ధాతుపాఠంలోనికి వెళ్ళి చూస్తే మనకు కొన్ని విషయాలు అర్థమవుతాయి. అద్వైతుడు ద్వయోర్భావ ద్వాభ్యామితం సా ద్విత ద్వీతం వా సైవ తదేవ వా ద్వైతం న విద్యతే ద్వైతం ద్వితీయేశ్వర భావో యస్మిన్ తదద్వైతం. అర్థాత్ సజాతీయ విజాతీయ స్వగత భేద శూన్యం బ్రహ్మ. రెండు ఉండటం లేదా రెండింటితో కలిసి ఉండటం ద్వితం లేక ద్వీత.
అంటే రెండు ఉండడము లేదా రెండింటితో కలిపి ఉండడము ద్వితము అవుతుంది. ద్వితం అంటే రెండు, రెండు కలిసి ఉండడము ద్వితము, లేదా రెండింటితో వేరుగా ఉండడము, రెండు ఉండడము ద్వితము. పరమాత్మ దగ్గరకు వచ్చినప్పటికీ ఈ ద్వితం అనేది దానికి వర్తించదు. ఈ రెండింటికి ద్వితం అంటూ ఉంటారు. ద్వితమే ద్వైతం. అలాంటి ద్వైతం లేనివాడు అవటం వలన అద్వైతం. ఇక్కడ ద్వితమే ద్వైతము, ద్వితమే అంటే రెండు, రెండే ద్వైతము అంటే రెండు అన్నమాట. కానీ పరమాత్మ దగ్గరకు వచ్చినప్పటికీ ఇక్కడ అకారం చేర్చింది, అద్వైతము వచ్చింది. అద్వైతము అంటే రెండు కానిటువంటి వాడు ఒక్కడే. యాక్సెప్ట్ చేసి తీరాలి, యాక్సెప్ట్ చేసి తీరాల్సిందే, ఒక్కడే. నా ద్వితీయో నా తృతీయో నా చతుర్థో నా పంచమే అని మనకి అథర్వేదం చెప్తుంది. రెండు లేనటువంటి వాడు, రెండవ ఈశ్వరుడు లేనటువంటి వాడు ఒక్కడే ఈశ్వరుడు, ఒక్కడే పరమేశ్వరుడు, పరమాత్మ ఒక్కడే, మరి తిరుగు లేదు. రెండు లేనటువంటి వాడు. ఇక్కడ రెండు లేనటువంటి వాడిని తీసుకున్నారు, ఒక్కడే పరమాత్మ యాక్సెప్ట్ చేస్తున్నారు. అయితే దీన్ని భాష దగ్గరకు వచ్చినప్పటికీ ఎలాగ చూపించారు? వేద మంత్రాలలో దీనికి ప్రమాణాలుగా ఏమి ఏమి ఉన్నవి అని మంత్రాల దగ్గరికి వెళ్ళాలి. వేద మంత్రాల దగ్గరికి వెళితే అప్పుడు రెండుగా కనబడేవి ఏమిటో మనకు అర్థమవుతాయి. ఋగ్వేదము ఒకటి నూట అరవై నాలుగు ఇరవై దగ్గరికి వెళితే ఆడేం చెప్పింది? ద్వా సుపర్ణ సయుజ సకాయ సమానం వృక్షం పరిశుధాతే తయోరణ్య పిప్పలం స్వాధత్త అనన్య అభిచాకసీతి అని చెప్తుంది. ద్వా రెండు, సుపర్ణ సయుజ సకాయ సమానం వృక్షం పరిశుధాతే తయోరణ్య పిప్పలం స్వాధత్య అనన్య అభిచాకసీతి. రెండు ఉన్నవి ఇక్కడ, రెండు ఉన్నాయి, రెండు చెప్తున్నాడు ఇక్కడ మంత్రంలో. వేద మంత్రంలో ఇక్కడ రెండు గురించి వివరిస్తున్నాడు. ఏమిటా రెండు ఉన్నవంట? ఆత్మ ఉందని చెప్తున్నాడు, పరమాత్మ ఉందని చెప్తున్నాడు. మరి ఆత్మే పరమాత్మ అయిపోయినట్లయితే మరి అసలు ప్రారంభంలోనే ఆత్మను ఎందుకు చెప్పాలి, పరమాత్మను ఎందుకు చెప్పాలి? మంత్రంలో నాకు విడగొట్టి చూపిస్తున్నాడు కదా, ఆత్మ పరమాత్మ అని చూపిస్తున్నాడు కదా. మళ్ళీ ఏం చెప్తున్నాడు? ప్రకృతి, వృక్షం అంటే ప్రకృతి, ఈ ప్రకృతి అని చెప్తున్నాడు. అంటే ఒకటి పరమాత్మ చెప్తున్నాడు, రెండవది ఆత్మ అని చెప్తున్నాడు, మూడవది పరమాత్మ అని చెప్తున్నాడు. ఈ మూడు శాశ్వతములు అని చెప్తున్నాడు. ఎటర్నల్, అర్థం చేసుకునే సబ్జెక్ట్ ఇది. మూడు శాశ్వతము, ఎటర్నల్. మరి శాశ్వతమైనప్పుడు జీవుడే దేవుడు అలాగైపోయాడు, ఆత్మే పరమాత్మ అలాగైపోయింది, జగత్తు మిథ్య అలాగైపోయింది. ఈశ్వర సత్యము యాక్సెప్ట్ చేయాలి. జగత్తు లేకుండా అలా పోయింది, ఆత్మ లేకుండా అలా పోయింది. ఈ మంత్రం ఏం చెప్తున్నా? మంత్రం తప్పు పెట్టేద్దామా? అయితే అందరం కలిపేసి మంత్రం తీసేద్దామా, మనకు నచ్చలేదని, దీని భావం బాగోలేదని? కుదరదే. వేద మంత్రంలోనే చాలా క్లియర్గా చెప్పింది, రెండు ఉన్నవి రూపములో గుణములలో చెప్పుకుంటూ వచ్చేసింది కదా. సమిత్రత్వంతో కలిగి ఉన్నవి రెండును కూడా అని చెప్తుంది కదా. రెండు ఎలాగ ఉన్నవి చెప్తున్నది మళ్ళాను, విభిన్న లక్షణములతో విభిన్న వృత్తులతో రెండు ఉన్నవి అని చెప్తుంది. విభిన్న లక్షణములు అనేటప్పటికి ఏమొస్తున్నవి, విభిన్న వృత్తులు అనేటప్పటికి ఏమొస్తున్నవి, ఇది మళ్ళీ పరిశీలించాలి. విభిన్న లక్షణములు, వ్యాపకము వ్యాపకత్వము, ఎక్కడికి వెళ్ళాలి? వ్యాపించుకునేది వ్యాప్తమయ్యేది, వ్యాపించుకునేది వ్యాప్తమయ్యేది. ఏది వ్యాప్తమవుతుంది, ఏది వ్యాపించుకునేది అవుతుంది, ఏది వ్యాపించుకునేది అవుతుంది, ఏది వ్యాప్తమవుతుంది అని చూసినట్లయితే స్థూలము వ్యాపించుకుంటుంది, సూక్ష్మం వ్యాపించ వ్యాపిస్తుంది. స్థూలము వ్యాపించుకుంటుంది, సూక్ష్మం వ్యాప్తమవుతుంది. మరి ఏది స్థూలము ఏది సూక్ష్మము అని మళ్ళీ అక్కడ పరిశీలిస్తే జగత్తు స్థూలము, జగత్తు కన్నా అంటే ప్రకృతి కన్నా సూక్ష్మమైనది ఆత్మ. అంటే ఆత్మ వ్యాపించుకుంటుంది, ఈ ప్రకృతి వ్యాపించుకుంటుంది. ప్రకృతి స్థూలమైంది, ప్రకృతి కన్నా ఆత్మ సూక్ష్మమైంది. కాబట్టి సూక్ష్మమైన ఆత్మ స్థూలమైన ప్రకృతిలో వ్యాపించేసింది.
ఇక్కడ ప్రకృతి అనేటప్పటికి మీకు కనబడేటటువంటి ఈ అతి అత్యంత బాహ్య ప్ర ప్రకృతిగా కనబడేటువంటి ఈ ప్రకృతి నుంచి వికృతి రూపముగా ఉద్భవించినటువంటి ఈ దేహమే ప్రకృతి. ఈ దేహమే ప్రకృతి. ఈ దేహమనే ప్రకృతి ఇది వికృతి రూపము. ఆ ప్రకృతికి ఇది వికృతి రూపం. ఇది వికృతి రూపమైనటువంటి ఈ ప్రకృతిలోనికి ఆత్మ వ్యాపించేసింది. ఎందుచేత? ఈ ప్రకృతి స్థూలము, ఆత్మ సూక్ష్మము. ఆత్మ కన్నా సూక్ష్మము ఎవరు? ఒక్క ఈశ్వరుడే. ఒక్క ఈశ్వరుడే ఆత్మ కన్నా సూక్ష్మము. దాన్ని పరమాత్మ అని చెప్పుకుంటున్నాం. పరమాత్మ అనేటటువంటి నామము తీసుకొని ఇదిని విడగొట్టి సూత్రం తీసి చూస్తే పరచాసాత్మాయ చ జీవేభ్య సూక్ష్మేభ్య పరోతి స సూక్ష్మ స పరమాత్మ. పరమాత్మ అనేటటువంటి పదము దగ్గరికి వెళ్ళి సూత్రం దగ్గరికి వెళ్ళి చూస్తే పరమాత్మ అనేటటువంటి నామము వ్యాపకత్వాన్ని సూచించేటటువంటి నామము. ఏం చెప్తుందంట? ప్రఖ్యాతమైన పదార్థములు. ఏమిటి ప్రఖ్యాతమైన పదార్థములు? పంచభూతములు. ఇటువంటి పంచభూతములు ప్రఖ్యాతమైనటువంటివి. పంచభూతముల కన్నా ఇంకా ప్రఖ్యాతమైనటువంటిది ఏమిటి? ఆత్మ. అంటే జీవుడు ఆత్మ. ఈ రెండింటికన్నా అత్యంత సూక్ష్ముడు వ్యాపకుడైనటువంటి వాడు ఈశ్వరుడు. కాబట్టి ఆ ఈశ్వరుడి పేరు పరమాత్మ. అంటే ఇక్కడ పరమాత్మను ఏం చూపించింది మనకి? వ్యాపకత్వాన్ని చూపించింది. పరమాత్మ ఈజ్వల్ టు వ్యాపకత్వం వచ్చేసేసింది. మరి పరమాత్మ ఈజ్వల్ టు వ్యాపకత్వం వచ్చినప్పుడు ఈ పరమాత్మ అనేటటువంటి వ్యాపించి ఉన్నాడు సర్వత్రా అని చెప్తుంది. మరి వ్యాపించుకునేది ఏమైంది ఇక్కడ అని విడగొట్టి తీసి చూస్తే పంచభూతములు వ్యాపించుకున్నవి, ఆత్మ కూడా వ్యాపించుకున్నది. గ్రహించండి నా ప్రియ ప్రేక్షక మహాశైలు, ఆత్మ వ్యాపించుకున్నది, పంచభూతములు వ్యాపించుకున్నవి. ఎందుచేత ఈ రెండు పరమాత్మతో కంపారిజన్ చేస్తే, ఆ ఈశ్వరుడితోటి కంపారిజన్ చేస్తే ఈశ్వరుడు అత్యంత సూక్ష్ముడైపోయాడు.
ఈశ్వరుడి కన్నా కొంచెం స్థూలమైనటువంటి వాడు ఆత్మ అయ్యింది. ఆత్మ కన్నా కొంచెం స్థూలమైనటువంటిది ప్రకృతి అయ్యింది. కాబట్టి మూడు కూడా విభిన్న లక్షణములతో ఉన్నవి, విభిన్న వృత్తులతో ఉన్నవి. అందుచేత పరమాత్మ వ్యాపించాడు. ఎక్కడ వ్యాపించాడు? బ్రహ్మాండమంతా ఆయనే నిండి ఉన్నాడు. బ్రహ్మాండమంతా ఆయనే నిండి ఉన్నాడు. అని కనబడతాడా? పొరపాటున కనబడ్డాయన. మరి ఎలాగా పరమాత్మ? ఆయన యొక్క గుణముల ద్వారా, ఆయన యొక్క కర్తవ్యముల ద్వారా, ఆయన యొక్క లక్షణముల ద్వారా ఆయన మనం తెలుసుకోవాలి. అవి తెలుస్తాయి? జ్ఞానం, అది వేద జ్ఞానం. వేద జ్ఞానం ద్వారా ఆయన మనం తెలుసుకోవాలి. ఆయన ఎక్కడున్నాడు తెలుసుకోవడానికి ఏదో ఒక చోట ఉన్నాడని కాదు, అంతా నిండి ఉన్నాడు. ఇక్కడ నిన్న మాటల్లో ఇంకా మనకి విశాలి యాక్సెప్ట్ చేయలేకపోయింది. మొదట మీరు రాకముందు కొంచెం మాట్లాడుతున్నప్పుడు యాక్సెప్ట్ చేయలేకపోయింది. పరమాత్మ ఒక స్థానమే ఇంకా ఆ భావాలలోనూ ముద్రలు పడిపోయి ఉన్నవి. వ్యాపించుకునేది వ్యాప్తమయ్యేది అని సబ్జెక్టు గురించి చూస్తే ఇనుము ఉంది, ఇనుము స్థూలము, ఇనుము స్థూలము. ఇనుము కన్నా అగ్ని సూక్ష్మము. మరి సూక్ష్మం ఇనుములోనికి వ్యాపిస్తుందా వ్యాపించదా? అయ్యా సన్యాసధర్ గారు ఉండండి, సన్యాసధర్ గారు చెప్తారు. ఇనుములోనికి అగ్ని వ్యాపిస్తుందా వ్యాపించదా? సన్యాసధర్ గారు
వ్యాపిస్తుంది.
రైట్. అమ్మ జూనోదేవి, జూనోదేవి,
ఆ చెప్పండి అన్నయ్య గారు.
ఇనుములోనికి అగ్ని వ్యాపిస్తుందా వ్యాపించదా?
వ్యాపించదు అన్నయ్య గారు అని అనుకుంటున్నాను నేను.
వ్యాపించదు అని అనుకుంటున్నాం.
ఆ, అవునన్నయ్య గారు.
ఎలాగ వ్యాపించదు? బుర్ర పెట్టమ్మా, అర్థం
మీరు క్లారిటీ ఇవ్వండి అన్నయ్య.
అంతేగాని మీ బుర్రకు పదును పెట్టవా? అక్కడ గాయత్రి గీత గాయత్రి గీత ఆశ్రమమును చూడమ్మా, అక్కడ అగ్ని ఉంది, అక్కడ హోమం చేస్తున్నారు,
ఆ, ఆ, ఆ.
కనబడుతుందా?
ఆ, ఆ, కనిపిస్తుంది అన్నయ్య.
మరి అందులో ఒక ఎనపొక్క పడి ఆ కొలిములను ఓ ఇనుము పడి ఏమైంది?
అది కాల్ అది కాదు కదా అన్నయ్య.
అందుకే నేను విద్య అవిద్య నేర్చుకోమంటున్నాను. విద్య ఏంటి అవిద్య ఏంటి తెలుసుకోమంటున్నాను. మేమేమి చదువుకోకుండాను మేము ఎలాగ ఉంటాము, మేము చెప్పిందే వింటాము, మేము చదవమనుకుంటే బుద్ధి వికసించదు. చదవమని ఎందుకు చెప్తున్నాం? శాస్త్రాలు చదవమంటున్నాం. ఎందుకు చదవమంటున్నాం? మీ జ్ఞానోదయం కలుగుతుంది. శాస్త్రం చదివితే తెలుస్తుంది, ప్రాక్టికల్గా చూడాలి. ఒక కొలిమిలోను ఒక ఐరన్ రాడ్ని పెడేస్తే ఆ ఐరన్ రాడ్ ఆ కొలిమిలో ఏమైపోతుంది? ఎర్రగా అయిపోతుంది. అవుతుందా అవదా?
ఆ, ఆ, అవుతుంది అన్నయ్య. మనకు కావాల్సిన రూపంలో కూడా మనం తయారు చేసుకోవచ్చు.
మరి అగ్ని ప్రవే అగ్ని పా ఇనుము తాలూకా పరమాణువులలోనికి అగ్ని వ్యాపించేసింది కదా. వ్యాపించేసి మొత్తం ఇనుము తాలూకా పరమాణువులన్నింటిలోనూ కూడా అగ్ని వ్యాపించి ఆ ఇనుము ఎర్రగా అగ్ని కణలాగా మెరిసిపోతుంటుంది కదా.
ఆ, కరెక్ట్ అన్నయ్య.
మరి అప్పుడు అగ్ని వ్యాపించిందా లేదా?
ఆ, వ్యాపించినట్టే అన్నయ్య.
మరి అగ్ని ఇనుము ఒకటైపోయిందా ఇప్పుడు?
ఆ, ఒకటయింది అన్నయ్య.
ఆ తర్వాత వేరైపోతుందా? చలి చల్లబడిపోయి
చల్లబడిన తర్వాత మళ్ళీ వేరుగా అయిపోతుంది.
వేరైపోతుంది. అప్పుడు అగ్ని ఇనుము ఒకటైందా రెండయ్యాయా?
ఆ, రెండే అయినాయి అన్నయ్య.
మరి అగ్ని వ్యాపించినప్పుడు రెండుగానే ఉన్నవి కదా. ఇనప ఐరన్ రాడ్ అలాగే ఉంది, అగ్ని అలాగే ఉంది, రెండు కలిసే ఉన్నవి కదా.
ఆ రెండు కలిసే ఉన్నాయి, కానీ చల్లబడేటప్పటికి వేరు వేరుగా అయిపోయింది.
అది అగ్ని పక్క పోయింది. కానీ అగ్నిలోను అగ్నిలోను ఐరన్ రాడ్ పెట్టినప్పుడు ఐరన్ రాడ్లోనికి అగ్ని వ్యాపించి ఆ ఐరన్ పరమాణులన్నీ కూడా అగ్ని యొక్క రూపం చెంది అలా ఉండిపోయాయి.
ఆ,
అగ్ని ఉంది, అక్కడ ఐరన్ ఉంది, అగ్ని ఉంది, ఐరన్ ఉంది, ఇనుము ఇనుము ఉంది, ఐరన్ ఉంది, రెండు కలిసే ఉన్నవి.
ఆ, అవునవును అవును అవును.
అదే విధముగా పరమాత్మ సర్వత్రా వ్యాపించంత నిండి ఉన్నాడు, ఇది చెప్తుంది. కానీ పరమాత్మ దగ్గరికి వచ్చి చూస్తే పరమాత్మ రెండుగా లేడు. ద్వయోద్భావ ద్వాభ్యామితం సా ద్విత ద్వితం వా సైవ తదేవ వాద్వైతం న విద్యతే ద్వైతం ద్వితీయోస్విరాభావో యస్మిన్ తదైవత్వం. అది చెప్తుంది. అంటే ద్వితము లేనటువంటి వాడు, రెండు లేనటువంటి వాడు ఒక్కడే. నా ద్వితీయో నా తృతీయో నా చతుర్థో నా పంచమి. మనకి అథర్వవేదం చెప్తుంది, రెండు లేనటువంటి వాడు ఒక్కడే, ఒక్కడే కూడా పరమేశ్వరుడే. ఇక్కడ ద్వితము రెండు వచ్చింది.
ఆయనతో సమానులు కానీ, ఆయనతో సమానులు కానీ లేదా ఇంకొక విధముగా కానీ రెండు లేనటువంటి వాడు ద్వితమే, ద్వైతము. రెండియే ద్వై రెండవుతుంది. ఆ ద్వితానికి ఆ చేర్చితే అద్వైతము, అంటే రెండు లేనటువంటి వాడు ఒక్కడే. మరి ఇక్కడ ఆత్మ చెప్తుంది ఈ సూత్రములు ఈ మంత్రములను, ద్వా సుపర్ణ సయుజ సఖాయ సమానం వృక్షం పరిశుజాతే అని ఖండించేసేసింది ఇక్కడ ఈ మంత్రం. ఇక్కడ ఈ మంత్రము ఖండించింది. ద్వా కత్తి మొదట్లోనే ద్వా రెండు చెప్పేసేసింది. ఇక్కడ రెండేమి చెప్పింది? ఆత్మ చెప్పింది, పరమాత్మ చెప్పింది. మరి ఆత్మ పరమాత్మ రెండని చెప్తున్నప్పుడు ఇక్కడ ఆత్మే పరమాత్మ ఎలా ఏ పద్ధతిలో ఏ ప్రమాణంతో ఒకటైపోయింది? అది ఇప్పుడుండేటటువంటి ప్రవచనకారులు చెప్పాలి. ప్రేక్షక మహాశయులు సత్యాన్ని గ్రహించాలి. ఆత్మ పరమాత్మలో లయమైపోతుంది, ఆత్మయే పరమాత్మ అని చెప్పుకుంటూ ఏ ప్రమాణములతో చెప్తున్నారో అది తెలియచెయ్యాలి. సరే, మనకేడవుతుంది, ఇది ఇక్కడితో ఆఫ్ చేసుకుందాము. దీని తర్వాతది రేపు మళ్ళీ దీని కంటిన్యూషన్ రేపు చెప్పుకుందాం. ఏమైనా చెప్తారండి దీని గురించి? ఏం చెప్తారండి అయ్యా రామానుజులు గారు?
వివరణ ఇచ్చారు సార్ బాగా. ఎందుకంటే అహం బ్రహ్మాస్మి అనేటటువంటిది, ద్వా సుపర్ణ సంయుజ అనేటటువంటిది లక్షణాలు, భగవంతుని లక్షణాలు, జీవుని యొక్క లక్షణాలు, వాటి వృత్తులు ఏ విధంగా ఉన్నాయి.
ఈ అహం బ్రహ్మాస్మి, అహం బ్రహ్మాస్మి, అయమాత్మ బ్రహ్మ, ప్రజ్ఞానం బ్రహ్మ, రేపు చెప్పుకుందాం మళ్ళీ వాటి గురించి రేపు మళ్ళీ వివరిద్దాం.
అంటే రేపు రేపు కంటిన్యూ చేయండి అని కాదు.
ఆ రేపు చెప్పుకుందాం.
ఎందుకంటే విశాలి గారు యాక్సెప్ట్ చేయట్లేదు.
ఆ
విశాలి గారు యాక్సెప్ట్ రెండు వేరు వేరు అంటున్నారు కదా, శక్తి వేరు పరమాత్మ వేరు అంటున్నారు కదా, అప్పటికి ఇది సరిపోతుంది.
సరే చూద్దాం రేపు. అమ్మాయి రా,
మళ్ళీ మొదటి నుంచే ఇప్పుడు కంటిన్యూ చేస్తే సరిపోతుంది.
అమ్మాయి ఇంకా రాలేదు.
అదే ఈ రోజు లేదు అనుకుంటాను, రేపే వస్తుంది.
అధర్వణ వేదం కూడా బాగా తీసుకున్నారు సార్. అధర్వణ వేదము పదమూడు నాలుగు పదహారు, నా ద్వితీయో నా తృతీయో అనేటటువంటిది కూడా చాలా విశదంగా వివరంగా చెప్పబడింది.
అవును,
కాబట్టి ఈ యొక్క అద్వైతం అనేది అక్కడ నిలబడదు
నిలబడదు, వీగిపోతుంది.
నిలబడదు. కానీ ఇంత ధాటిగా ప్రామాణికంగా ఉన్నప్పుడు అందుకొరకే దయానందుల వారు కూడా శంకరాలు వేదములు తాకలేదు అన్నాడు ఆయన ఒక సందర్భంలో.
అంటూ మరి అప్పుడున్నటువంటి పరిస్థితులు బట్టి ఆయన సమయోచితంగా దీన్ని చెప్పింటాడు అనేటటువంటి భావన వ్యక్తమైంది.
చెప్పుండొచ్చు.
కాబట్టి అద్వైతం అనేది చాలా వరకు వేద ప్రమాణము అంటే ప్రామాణికమైనటువంటి విద్యకు చాలా దూరంగా కనపడుతుంది అద్వైతం. అంటే ఆ ముసుగులో ఉంది, ఆస్తిక్యం అనే ముసుగులో అద్వైతం ఉంది సార్.
అవును,
కాబట్టి ఈ అద్వైతము, ఈ యొక్క శంకరుల యొక్క రచనలు వివేక చూడమని అవి ఏవో ఉన్నాయి కొన్ని గ్రంథాలు, వాటిని చదువుతూ అవే ప్రమాణంగా ఉంటూ ఉన్నారు. అంటే వారి యొక్క వ్యక్తిగత అభిప్రాయాలతో ఏర్పడినటువంటి సిద్ధాంతంగా చలామణి అయ్యి శంకరులు ఉన్నత స్థితిలో ఉన్నారు. కాబట్టి శంకర భగవత్పాదులు ఈ యొక్క మరీ అవతార పురుషులు అనేటటువంటి భావన కూడా వ్యాప్తమైంది. కాబట్టి అక్కడి నుంచి అద్వైతము అది పెరుక్కుంటా వస్తూ ఉంది. కాబట్టి ద్వైతము అద్వైతము అనేటటువంటి వివరణ పూర్తి విద్య అంటే సత్య విద్య బోధపడినప్పుడు మాత్రమే అది పటాపంచలవుతుందని నా అభిప్రాయం సార్.
షూర్, తప్పకుండా. దీని కంటిన్యూషను దీని కంటిన్యూషన్ రేపు మళ్ళీ చెప్పుకుందాం. అహం బ్రహ్మాస్మి, అయమాత్మ బ్రహ్మ, ప్రజ్ఞానం బ్రహ్మ, శివోహం, ఏమిటి విపరీత జ్ఞానాలు ప్రజల్లోని గడిపాయి. ఉపనిషత్ వాక్యాలు తీసుకున్నారు, వీటిని వేదవాక్యాలు చెప్పేసేస్తున్నారు. ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళు ప్రజల మధ్యన వెళ్ళిపోయి జ్ఞానం చెప్పేసుకుంటూ వచ్చేస్తున్నారు తప్ప ప్రమాణములతో జ్ఞానం చెప్పటం లేదు. ఈ రకరకాల ఆధ్యాత్మిక సంస్థలు వచ్చేసి మానవ మొత్తం ఆర్య సంతతినంతటిని దారి తప్పిస్తున్నారని చెప్పాల్సి వస్తుంది ఆధ్యాత్మిక సంస్థలు. ఈ పండితులు, విద్వాంసులు, ప్రవచనకారులు ఎవరు ఎవరైతే ఉన్నారో అందరికీ ఇదే సూటి ప్రశ్న వేస్తున్నాను. నా ప్రియ ప్రవచనకారులారా, ప్రవచనాలు చేసేటటువంటి వారు మీరు ఎవరైనా సరే మీరు చేసే ప్రవచనములు వేద ప్రమాణములతో చెప్పాలి. వేద ప్రమాణములకి మీరు తీసుకునేటువంటి ప్రమాణములు ధాతుపాఠం తీయండి, మహాభాష్యం తీయండి, ఛందస్సు తీయండి, వ్యాకరణం తీయండి, సూత్రాలు తీయండి, పన్నెండు సూత్రాలు తీయండి, ఉపనిషత్తు దర్శనాలు తీయండి. వాటి ప్రమాణములతో మీకు మేము చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు ఎవరైనా సరే వాటి ప్రమాణంతో పరమాత్మ గురించి యథార్థ సత్యం బోధిస్తే సర్వత్రా మీకు నభస్సుమానులు అర్పిస్తాం. లేని పక్షంలో యథార్థ సత్యాన్ని గ్రహించండి, తెలుసుకోండి. ఓం నమః. సరే, రేపు చెప్పుకుందాం మిగతా విషయాలు. ఓం.
ద్యౌ శాంతిః, అంతరిక్షగం శాంతిః, పృథివీ శాంతిః, ఆపః శాంతిః, ఓషధయః శాంతిః, వనస్పతయః శాంతిః, విశ్వే దేవాః శాంతిః, బ్రహ్మ శాంతిః, సర్వగం శాంతిః, శాంతిరేవ శాంతిః, క్షమా శాంతిరేధి. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం.